Hi everyone, welcome to my channel. ఇవి చూపిస్తాను కదా, ఇవి వచ్చేసి శంకుపూల కాయలు. ఇవి నేను ఇవి మొక్కలు నాటుకుందామని చెప్పేసి సీడ్స్ తెప్పించుకున్నాను. ఇవైతే మా అత్తగారింటి దగ్గర నుంచి తెప్పించుకున్నాను. మరి మొక్కలు ఎలా వస్తాయో ఏంటో చూడాలి. మాకైతే మాది విలేజ్, మా విలేజ్లో పొలాల గట్లమ్మటి ఉండేవి ఎక్కువగా ఉంటాయి శంకుపూలు. ఈసారి మా విలేజ్కి వెళ్ళినప్పుడు తప్పకుండా చూపిస్తాను. పొలాల మధ్యలో చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ శంకుపూలు చాలా మంచిదని చెప్పేసి చెప్తున్నారు. శివుడికి కూడా చాలా మంచిది. మేమైతే శివునికి పెట్టడానికి పొలం నుంచి తెచ్చుకునే వాళ్ళము. ఈ పూలతో ఆడుకునే వాళ్ళం కూడా చిన్నప్పుడు. చాలా బాగుంటాయి కలరు. మీలో ఎవరికైనా తెలియని వాళ్ళకి చెప్తున్నాను, చాలా మంచిగా ఉంటుంది. బ్లూ కలర్లో ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. ఇవి ఇప్పుడు హెర్బల్ టీగా కూడా యూజ్ చేస్తున్నారు కదా. నేను కూడా మా ఇంట్లో పెట్టుకుందామని చెప్పేసి తెప్పించుకున్నాను. నేను తెప్పించుకుంది బ్లూ కలరు. మరి ఇవి సీడ్స్ ఎలా వస్తాయో చూడాలి. నేనైతే అన్ని సీడ్స్లో ఒక ఎయిట్ నైన్ సీడ్స్ వేసుకున్నాను. అన్నీ వస్తే వేరే కుండీలోకి మార్చుకుంటాను మొక్కల్ని. ఒకవేళ కొన్ని సీడ్స్ మొలకలు వస్తే దీంట్లోనే ఉంచేసుకుంటాను. వాటిని పెరిగే కొంది వేరే కుండీలోకి మార్చుకుంటాను. చూడాలి ఎలా వస్తాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి తెలుసు శంకు పువ్వులు? ఇప్పుడైతే చాలా కలర్స్ కూడా వస్తున్నాయి, చూడాలి మరి. నేను కూడా కలర్స్ పెంచుదామని ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ బ్లూ కలర్తో స్టార్ట్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.